పూరి జగన్నాథ ఆలయంలో ఉన్న నిద్రించే స్వామితత్వం, శివుడి ఆకృతి, పూజ సమయంలో స్వామి కదలడం వంటి షాకింగ్ నిజాలు ఈ వీడియోలో రాబోతున్నాయి. ఇది ఒక ఆధ్యాత్మిక సత్యం కాదు, ఇది ఒక మాయాజాలం. పూరి ఆలయమంటే ఆలయమే కాదు, అది శక్తి, శిల, శ్వాసల మిళితమైన దేవతల కేంద్రం. ఈరోజు మీరు వింటున్నది మీ నమ్మకాలను మార్చేస్తుంది. ఒకటి, జగన్నాథుడు నిద్రించే దేవుడా? అవును. ప్రతిరాత్రి స్వామికి పల్లకి సేవ చేసి తలదించించి నిద్రకు సిద్ధం చేస్తారు. ఆ సమయంలో ఆలయంలో ఉండే పూజారుల మాటల్లో ఓదార్పుగా మంత్రాల మధ్య స్వామి శ్వాస తీసుకుంటాడని, స్వల్పంగా కదలాడుతాడని చెబుతారు. ఇది చూసిన కొందరు ఆ పవిత్రతను భరించలేక చేతులే నెమ్మదిగా వణికించాయి. రెండు, ఆలయంలో శివుడు ఎందుకు? చాలామందికి తెలియని విషయం. పూరి ఆలయంలో జగన్నాథుడి కంటే ముందు శివుడికి పూజ జరుగుతుంది. లోకనాథ్ శివుడు అనే రూపంలో శివుడు అక్కడ స్థిరంగా ఉన్నాడు. ఇది విశిష్ట విషయం, ఎందుకంటే శివుడు ఉన్న స్థలంలోనే విష్ణువు ఆలయం నిర్మించడం భారతదేశంలో ఇదొక్కటే. ఇది రెండు తత్వాల ఐక్యతకి సంకేతం. మూడు, ఆలయంలో పూజ సమయంలో స్వామి కదలాడడం. ఈ విషయం ఆలయ ప్రధాన సేవకులే ధృవీకరించారు. నిత్య పూజల సమయంలో దేవుని వాహనం స్వల్పంగా కదలడం, పూజారి చేతిలో పుష్పం ఊడిపోవడం లాంటి అద్భుత సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇది చూశాక అక్కడ దేవుడు ఉన్నాడని నమ్మకమే తప్పదు. నాలుగు, ఆలయ నిర్మాణ చక్రం అంగుళం తేడా లేకుండా. పూరి ఆలయం నిర్మాణంలో యాభై ఆరు రకాల శిలలతో నాలుగు వందల టన్నుల రాళ్లను ఉపయోగించారు. కాని ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఆలయం నిర్మాణంలో ఎక్కడా ఒక్క అంగుళం తేడా లేదు. ఇది ఇప్పటికీ శిల్పశాస్త్రంలోని అద్భుతమైన ఉదాహరణగా ఇంజనీర్లను ఆశ్చర్యపరుస్తోంది. అంతులేని మాయకు అంతులేదు. ఇప్పటివరకు మేం చెప్పినవి కేవలం ఒక భాగమే. కాని పూరి జగన్నాథుని మాయకు భాగాలే లేవు. ప్రతి మూలనా ఓ చక్రం, ప్రతి చరిత్రలో ఓ శక్తి. పార్ట్ త్రీలో చెప్పబోయే విషయం జగన్నాథుని విగ్రహం మానవ అవయవాలతో సంబంధం. ఇది నమ్మలేని నిజం. ఇలాంటి మరిన్ని పూరి జగన్నాథుని ఆలయ రహస్యాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.